రెండు సార్లు చెప్పినా సార్. ఇంట్లో ఇంట్లో సార్ sir
sir sir
అది ఇక్కడ నుంచి లోపల కోసి వాడిసే ఇంకా జమ కానీ కొద్దిగా ఆగురా లేరా పోతాడు ఇట్లా రేపు పొద్దున వచ్చి లైన్ తగులుతుంది, రేపు లైన్ ఉంటుంది. నేను చెప్తాడు సార్ కూడా పోయిండు కదా మన దాదా చూడ ఐదు నిమిషాలు ఆగు, సార్ వస్తాడు, సార్ చెప్తాడు మీకు. కౌంటర్ బయట పెట్టి సార్ మళ్ళీ ఏం చేస్తాం చూద్దాం. సరే క్యారే.
ఆర్మూరు మున్సిపాలిటీ మున్సిపల్ ఎన్నికల కోసం ఈ రోజు నుంచి నామినేషన్ల స్వీకరణ జరుగుతున్నది. ఈ నామినేషన్ల స్వీకరణ కోసం మన పోలీసు వారు తగు జాగ్రత్తలతోని బందోబస్తు ఏర్పాట్లు చేయడం జరిగింది. వంద మీటర్ల దూరంలోనే ఏదైనా నామినేషన్ ఫైలింగ్ చేసే వాళ్ళు వన్ ప్లస్ టూ, ఒక ప్రపోజల్, ఒక అతను సపోర్టింగ్, ఇద్దరు మాత్రమే రావాలి. వాళ్ళకు హెల్ప్ డెస్క్ ఇక్కడ నామినేషన్ ఫైలింగ్ కేంద్రం దగ్గర ఉంటది. దాన్ని యూజ్ చేసుకొని సక్రమంగా వాళ్ళు ఫైల్ చేసే దానికి మార్గదర్శకం మీరు ఏర్పాటు చేయడం జరిగింది. తర్వాత పోలీసు వారి తరఫున అందరు సహకరించి వారికి ఈ నామినేషన్ సక్రమంగా ఏర్పాట్లు అందరూ ఫ్రీ అండ్ ఫేర్ ఎలక్షన్స్ జరపడానికి సహకరించాలని కోరుతున్నాను. Thank you.
So ఈరోజు ఆర్మూర్ మున్సిపల్ ఎలక్షన్ సంబంధించి ఇది నామినేషన్ ప్రక్రియ టెన్ థర్టీ ఏఎంకి election state election commission instructions మేరకు మొదలైంది. సో ఇప్పుడు గవర్నమెంట్ జూనియర్ కాలేజ్లో సంబంధించి thirty six wards thirty six ward సంబంధించి రిటర్నింగ్ ఆఫీసర్స్ ఇప్పుడు అందరూ ఇప్పుడు వచ్చి ఇప్పుడు సంబంధించి రిటర్నింగ్ ఆఫీసర్స్ రూమ్లో ఇప్పుడు ఉన్నారు. అండ్ అలాగే ఇప్పుడు హెల్ప్ డెస్క్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. హెల్ప్ డెస్క్లో ఏమైనా డౌట్స్ ఉంటే నామినేషన్ ఫామ్ తీసుకోవడానికి, అలాగే సీసీటీవీ కెమెరా కూడా ప్రతి ఆర్ఓ ఛాంబర్లో కూడా సీసీటీవీ కెమెరా కంటిన్యూస్ రికార్డింగ్గా కూడా ఫిక్స్ చేయడం జరిగింది. సో ఈ నామినేషన్ ప్రక్రియ త్రీ డేస్ ఉంటుంది. Twenty eight, twenty nine, thirty కదా, థర్టీ తర్వాత స్క్రూటినీ ఉంటుంది. స్క్రూటినీ తర్వాత ఇది లిస్ట్ ఆఫ్ నామినేటెడ్ క్యాండిడేట్స్ అయిన తర్వాత మన final list of contesting candidates publish అయిన తర్వాత ఎలెవెన్త్కి పోల్ ఉంది. సో ఇప్పుడు పోలీస్ వ్యవస్థ కూడా భద్రత కూడా ఇప్పుడు ఏసీపీ గారి ద్వారా అరేంజ్ చేయడం జరిగింది. హండ్రెడ్ మీటర్స్ ఇప్పుడు పరిధిలో ఇప్పుడు రిస్ట్రిక్షన్స్ ఉంటుంది, వెహికల్స్ రిస్ట్రిక్షన్స్, అలాగే ఎంతమంది ఇప్పుడు ఆరు ఛాంబర్లో కూడా రావచ్చు, ఇది కూడా రిస్ట్రిక్టెడ్ ఉంది. సో ఇవి అన్ని అందరి సిటిజన్స్తో కంటెస్టింగ్ క్యాండిడేట్స్ ఏమైనా విల్లింగ్ క్యాండిడేట్ ఉంటే who is willing to come for contesting. So ఇప్పుడు అన్ని అరేంజ్మెంట్స్ ఇప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది. సో ఎక్కడా కూడా ఇప్పుడు షార్ట్ ఫాల్ ఏమైనా లేదు.